చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అర్జీదారులు పోటెత్తారు. కలెక్టర్కు తమ సమస్యలను ఏకరువు పెట్టుకునేందుకు చిత్తూరు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి అర్జీదారులు అధిక సంఖ్యలో తరలిరావడంతో జిల్లా కలెక్టరేట్ అర్జీదారులతో కిటకిటలాడింది. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అందుతున్న వినతుల పట్ల నిర్లక్ష్యం వహించరాదని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఎప్పటికప్పుడు పరిష్కారం చూపాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మార్చండి, వేయకపోతే ఏదైనా ఆల్టర్నేటివ్ చూడండి అని చెప్పగలం, కానీ వేసిన దాన్ని మార్చలేము. ఎస్సీ ఏపీఎస్పీ.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను పార్లమెంటు సమావేశంలో అవహేళనగా మాట్లాడిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ వామపక్ష నాయకులు, ప్రజా సంఘాల నాయకులు చిత్తూరు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నాగరాజన్, వాడ గంగరాజు, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు సురేంద్రన్, వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పార్లమెంటులో అందరి ముందర అంబేద్కర్ని అవమానంగా మాట్లాడిన అమిత్ షా వెంటనే బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ ఇప్పుడు కానీ యాక్షన్ తీసుకోకపోతే భవిష్యత్తులో ప్రజలే యాక్షన్ తీసుకునే పరిస్థితి వస్తుంది. 3 సార్లు అధికారంలో వచ్చినాం కాబట్టి ఇప్పటికే మీకు తెలుసు, సంఖ్య తగ్గింది, సీట్లు తగ్గింది. అయినా కానీ విపరీతమైన గర్వం అట్లే ఉంది. మన ధర్మశాస్త్రం వెనకేసుకొచ్చే కొద్దీ మీరు ప్రజల దగ్గర క్షీణించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా వామపక్షాలుగా, ప్రజా సంఘాలుగా మేము కోరేది ఏమంటే అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలి. అమిత్ షాని బర్తరఫ్ చేయకపోతే మీ గవర్నమెంటే కూలిపోయే ప్రమాదం ఉంటుంది. ప్రమాదం లేకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా అంబేద్కర్కి క్షమాపణ చెప్పి, ప్రజలకు క్షమాపణ చెప్పి పార్లమెంట్ సాక్షిగా చేయాల్సిన అవసరం. అలా చేయకపోతే నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ చరిత్రలో హీరోలుగా మిగిలిపోతారని మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా ఈరోజు అమిత్ షాను వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమం జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈ చిత్తూరు కలెక్టరేట్ దగ్గర వామపక్షాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతోంది. మేము ఒకటే ఒకటి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఒక రాజ్యాంగ భిక్ష పెట్టిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం వల్లనే ఈరోజు మీరు హోంమంత్రిగా కానీ ప్రధానమంత్రిగా కానీ ఈరోజు మీరు అక్కడ పార్లమెంట్లో ఉన్నారు. అలాంటి వ్యక్తిని పార్లమెంట్ సాక్షిగా అవమానపరచడం చాలా దుర్మార్గం. అందువల్ల అంబేద్కర్నే కాదు, ఈ దేశ ప్రజల్ని మొత్తం కులాల పేరుతో, మతాల పేరుతో ఈ మతోన్మాద శక్తులు విడగొట్టే ప్రయత్నం చాలా సీరియస్ గా చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు లౌకికవాదులందరూ కూడా ఈ దేశాన్ని కాపాడుకోవడానికి మరో పోరాటానికి సిద్ధమైనారని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందువల్ల మేము వామపక్షాలుగా, సిపిఎంగా, ప్రజా సంఘాలుగా ఈ కేంద్రంలోని మోడీ ప్రభుత్వానికి చెప్తున్నాం, మీరు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు తిరుగుతున్నారు. మన దేశంలో జరుగుతున్న మణిపూర్ కానీ ఇక్కడ అమిత్ షా, ఇక్కడ హోంమంత్రి అమిత్ షా మాట్లాడిన వ్యాఖ్యల్ని మీరు కనీసం ఖండించకపోవడం చాలా దుర్మార్గం. వెంటనే చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఈ దేశాన్ని కాపాడుకోవడానికి మరో స్వాతంత్ర పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు, దళిత సంఘాలన్నీ కూడా ఏదైతే రాజ్యసభలో ఒక ఉన్నత స్థాయి ఉన్నటువంటి హోంమంత్రి అమిత్ షా భారత నిర్మాత, రాజ్యాంగ నిర్మాత, ఈ భారతదేశానికి అన్ని వర్గాల ప్రజలకు దశ దిశ నిర్దేశించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యసభలో అక్కడ మా ప్రశ్నిస్తున్నటువంటి సభ్యుల దగ్గర అవమానకరంగా మాట్లాడినటువంటి సంఘటన అన్ని వామపక్ష పార్టీలు, దళిత సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అతను అంటాడు, అమిత్ షా అంటాడు, ఈ దేశం ఈ యొక్క రాజ్యసభలో మీరు ఎప్పుడు చూసినా అంబేద్కర్ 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 అంటారు. అంబేద్కర్ అనే బదులు దేవుణ్ణి, హిందూ దేవుణ్ణి స్మరించుకుంటే మీకు పుణ్యమైన దక్కుతుంది అనేది ఎంత దుర్మార్గ చర్య అనేది కూడా ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నా. అందుకోసమే వామపక్ష పార్టీలుగా, దళిత సంఘాలుగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇతనికి అర్హుడు కాదు. నువ్వు ఏదైతే రాజ్యాంగ ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినాడో ఆ రాజ్యాంగ ప్రకారం ఈ యొక్క రాజ్యసభలో నువ్వు ప్రమాణ స్వీకారం చేసినావు. ఆ రాజ్యాంగాన్ని పెట్టి ప్రమాణం చేసినటువంటి నువ్వు దీనికి అర్హుడు కాదు, అనర్హుడు. ఇతను వెంటనే బర్తరఫ్ చేయాలని వామపక్ష పార్టీలు, అదే దళిత సంఘాలు కూడా డిమాండ్ చేస్తానని నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలని కూడా మేము వామపక్ష పార్టీలుగా హెచ్చరిస్తున్నాం.
ఆక్రమణకు గురైన పొలాలకు వెళ్లే దారి కాపాడాలని వెదురుకుప్పం మండలం జక్కదొన గ్రామస్తులు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉప్పరపల్లి జయమ్మ బండిదారిని ఆక్రమించుకున్నారని, ఆక్రమణకు గురైన బండిదారిని కాపాడాలని తహసీల్దార్కు వినతి చేస్తే పట్టించుకోకుండా తమను దుర్భాషలాడుతున్నారని జక్కదొన గ్రామస్తులు జిల్లా కలెక్టర్కు వినతి చేశారు.
గత ప్రభుత్వంలో 3 సంవత్సరాల నుంచి ప్రభుత్వ చెరువును ఆక్రమించుకున్న గతంలో కొందరు రైతులు దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారు. ఆ గవర్నమెంట్ నుంచి మేము తిరుగుతున్నాము, కానీ మాకు పని కాలేదు. ఇప్పుడు గవర్నమెంట్ వస్తానే గౌరవనీయులైన మా ఎమ్మెల్యే గారి ద్వారా గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి అర్జీ సమర్పించినాము. 2 నెలల నుంచి తిరుగుతున్నాము. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి వెదురుకుప్పం తహసీల్దార్ గారు కూడా 2 టైమ్స్ ఇంటిమేట్ చేసి వెంటనే అది ప్రభుత్వం ల్యాండ్ ఖాళీ చేయించండి అనేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. వెదురుకుప్పం ఎంఆర్ఓ దగ్గరికి సుమారు 2 నెలల నుంచి తిరుగుతున్నాం. ఆయన ఏం మాత్రం పట్టించుకోలేదు. మేము ఒకసారి రైతులందరూ 2 నెలలు తిరుగుతూ ఉంటే కూడా ఆయన స్పందించకపోతే గట్టిగా అడిగినాము. గట్టిగా అడిగిన దానికి గెట్అవుట్ బయట పోండి అన్నాడు ఆయన. గెట్అవుట్ బయట పోండి అన్నాడు. సరే మేము బయట వచ్చేసాం. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి చెప్పుకున్నాము. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి ఎంఆర్ఓ గారు ఇమ్మీడియట్గా ఆ దారిని అంతా వికెట్ చేపించి వాళ్ళ కబ్జా చేసిన దాని అంతా రైతులకు దాంట్లో దారి ఏర్పాటు చేయండి, పొలాలకు వ్యవసాయం చేసేదానికి, ట్రాక్టర్లు పోయేదానికి, లారీలు పోయేదానికి అనేసి కలెక్టర్ గారు కూడా మాకు చాలా స్పందించినారు.
177 సర్వే నెంబర్లో 41 ఎకరాల భూమిని ఆక్రమించుకున్న కలికిరి నారాయణరెడ్డి కుటుంబ సభ్యులపై చర్యలు తీసుకుని దళిత కుటుంబాలకు భూములు పంచాలని కార్వేటి నగరం మండలం అన్నూరు పంచాయతీ కృష్ణసముద్రం అల్లాగుంట గ్రామస్తులు కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు.
కృష్ణ సముద్రం అన్నూరు పంచాయతీ, కార్వేటినగర్ మండలం. మాది 98లో టూసీ పట్టా ఇచ్చినారు. 45 ఎకరాలు గుట్టపరం ఉన్నది. దాన్ని ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి ఒకడే ఆక్రమించుకుని ఉన్నాడు. పోతే క్రిమినల్ కేసులు ఏదో ఒకటి పైపు పోయింది, చెట్టు పోయింది అనేసి కేసులు పెట్టించేస్తాడు, ఆడికి నిలిచిపోతారు. మామిడికాయలు కూడా కోసుకొచ్చినాం టూసి పట్టా ఇస్తే. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఎకరనో 2 ఎకరాలను పేదవాళ్ళని చూసి గుర్తించి మనిషికి 1 ఎకరా 2 ఎకరాలు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. 177లో సర్వే నెంబరు, గుట్టపరంబోకి అన్నూరు సర్వే నెంబరు. ఎవడో ఒకడే ఆక్రమించుకున్నాడు, రెడ్డి ఆక్రమించుకుని ఉన్నాడు. ఆయన ఎవరో ఒకరు మేనేజ్ చేసుకుంటాడు, ఒకరిని కావులు మనిషి పెట్టేస్తాడు. ఆయన చనిపోయి కూడా ఇప్పుడు ఎవడు కావులు వాడే దబాసుకొని నరికేస్తా పట్టేస్తా అనేసి వాడే ఆక్రమించుకుని ఉన్నాడు. కలికి నారాయణ రెడ్డి తోపు కూడా పెట్టేసి ఉన్నాడు, పింఛింగ్ వేసేసి ఉన్నాడు. కనిపించి కృష్ణ సముద్రం సంబంధించిన ల్యాండ్ అది. అన్నూరు రెవెన్యూ, అన్నూరు పంచాయతీలో ఉండాలి. 40 ఇప్పుడు ఈపోతాం.
ఇప్పుడు దీనిపైన కలెక్టర్
దానికి కలెక్టర్ దగ్గరికి వచ్చి ఉన్నాము అర్జీ ఇచ్చేదానికి. అల్లాగుంట కృష్ణ సముద్రం ఇద్దరికి చేరి పేదోళ్ళని గుర్తించి మనిషికి 2 ఎకరాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. కలెక్టర్ న్యాయం చేయవలసిందిగా దాన్ని ఎన్క్వైరీ చేసి పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు వచ్చి న్యాయం చేసి అందరికీ ల్యాండ్ లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి 2 ఎకరాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.